నమస్తే అండి, welcome to Dharani talkies. పిల్లలు స్కూల్లో ప్రవర్తించే తీరు లేదా సమాజంలో వారు మనకి కనిపిస్తున్న తీరు చాలా ఇబ్బందికరంగా, బాధాకరంగా ఉండి, ఒక ముప్పై ఏళ్ళ నుంచి టీచింగ్లో ఉన్నాం, పేరెంట్గా ఉన్నాం, ఇలా తీర్చిదిద్దుకోవాల్సిన పిల్లలు ఇలా అయిపోతున్నారేమో, ఇలా ఎందుకు అవుతున్నారు, వారికి పేరెంట్కి ఎవరు ఎవరిని అడగలేకపోతున్నారా పేరెంట్, లేదా పిల్లలు ఏమి పేరెంట్తో మాట్లాడలేకపోతున్నారా, ఎక్కడో ఒకడు వాళ్ళిద్దరిని కలపాలి, లేదా మన మాటలు వారికి సహాయపడతాయన్న ఉద్దేశంతో కాస్త కూస్త అప్పుడప్పుడు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఎవరన్నా మాట్లాడుతుంటే మీరేమనుకోకండి. పిల్లలు ఉత్తమంగా ఎదగాలన్నదే అందరి ఆకాంక్ష. సమాజ నిర్మాణం, కొత్త సమాజ నిర్మాణం, ఆ రే నాటి ఈనాటి బాలలే రేపటి పౌరులు. మనం మన జీవితాలన్నీ ఆ పౌరుల మధ్యలో వెళ్ళాలి, వాళ్ళ జీవితం అలాంటి అందమైన సమాజం మధ్యలో వెళ్ళాలి. ఇదంతా కూడా మనం కూడా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా ఆలోచించాలి కదా అన్న ఆవేదనలోంచి వచ్చే మాటలండి. మీరు పేరెంట్స్ ఏవి మరోలా అనుకోకండి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఎక్కడో అక్కడ మన ఆలోచన తీరుని మనం మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పాలండి. పేరెంటింగ్ మీకెంత ఈజీ కాదో టీచర్స్కి కూడా అంత ఈజీ కాదండి. Teaching is not an easy. ఆలోచించండి, మీరు ఎలాగ మేము అన్నీ ఇచ్చేసాం అనుకుంటారో పిల్లలు కూడా అబ్బా మేము అన్నీ చెప్పేసామని అనుకుంటారు. మా టీచర్ ఏమడిగితే అది చెప్పేసాం, మా టీచర్ ఏది అడిగితే అది చదివేశామని అనుకుంటారు. కానీ అది పేపర్ మీద పెన్ పెట్టడానికి వాళ్ళు రాసినప్పుడు కానీ వారికి తెలియదు మనం ఏమి చేసాము అని. అలాగే మీ పిల్లల పెంపకం మీకు కూడా వారు సమాజంలో అడుగు పెట్టాక కానీ మనకు తెలియదండి. అందుకనే preparation should be strong. Exam preparation ఎంత గట్టిగా చేస్తామో రేపొద్దున టెన్త్ ఎగ్జామ్స్లోనూ లేకపోతే నీట్లోనూ లేకపోతే గ్రూప్స్కి వెళ్ళే వాళ్ళకు ఎగ్జామ్స్ ఏమొస్తాయో తెలియదండి. ఒక రెండు వందలు మూడు వందల దగ్గర నుంచి వేల వేల పేపర్లు వాళ్ళు రివిజన్ ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటారు పాత పేపర్లన్నీ ఎందుకు ప్రాక్టీస్ చేస్తారంటారు? ఏదో కంటెంట్ ఉండబట్టే కదా దాన్ని ఒక క్వశ్చన్గా ఇచ్చి ఉంటాడు, అదే కంటెంట్ వస్తుందేమో రావచ్చు కదా అని మనం కూడా అదే టెక్స్ట్ బుక్, ఆ టెక్స్ట్ బుక్లోంచే పాతవి చదివినా కొత్తవి చదివినా కొత్త రకంగా ఇచ్చినా ఏం చేసినా సిలబస్ అదే కదా. మరి పేరెంట్స్ అందరూ పాతకాలం లేకపోతే ఒక ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం, పదేళ్ల క్రితం ఎవరైతే పేరెంట్స్ పేరెంటింగ్లోంచి బయటకు వచ్చి పిల్లలు కొంచెం సెటిల్ అయ్యి అంటే ఇరవై ఒక్క ఏళ్ళు దాటిపోయినా, ఇరవై ఇరవై రెండేళ్ళు దాటిపోయినా పిల్లల పేరెంట్స్ ఏమన్నా చెప్తుంటే మీరెందుకు వినకూడదు చిన్నపిల్లల పేరెంట్స్? ఆలోచించండి. ఇది కూడా ఎగ్జామ్ ప్రిపరేషన్ లాంటిదే కదా. ఒక ట్రయల్ ఎందుకు ఇవ్వకూడదు? అన్నిటికీ ఎందుకు గాబరా పడిపోవడం? దేనికి? మీకు బోల్డు మంది చుట్టుపక్కల కలుస్తూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. మీ పెట్టుబడి మార్గాలు అంటే మీ సంపాదన పెరగడానికి ఎలా ఆలోచిస్తారు, లేదా మీ ఆదాయం పెంచుకోవడానికి, జీవన స్థితి ప్రమాణం పెంచడానికి ఎలా ఆలోచిస్తారో పిల్లల్ని పెంచడం కూడా ఆలోచించాలండి. ఆలోచించే టైం వచ్చింది. మీకోసం ఎవ్వరూ ఆలోచించరు. ఎందుకు ఆలోచిస్తారు? ఎందుకు ఆలోచించాలి? వారికి ఎలా తెలుస్తుంది మీ పిల్లల గురించి కదా? మీరు కూడా కొంచెం ఆలోచించాలి. మేము టెక్స్ట్ బుక్లో టీచర్స్ అన్న వాళ్ళు టెక్స్ట్ బుక్లో సిలబస్ చెప్పగలం, కానీ వారి మనసులో దూరి వారి వ్యక్తిత్వాల్ని, వారి నడవడికని మేము మార్చలేం. దానికి మీ సహాయం కావాలి. థర్డ్ క్లాస్ వరకు పిల్లలకి మేడం గారు వర్క్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాడు అల్లరి చేయకుండా చూడండి, వాడు వర్క్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంట్లో నేను పెట్టే అన్నం తినేలా చూడండి, ఇంటికి వచ్చాక నా మాట వినేలా చూడండి, ఇంటికి వచ్చాక ఇంటికి వచ్చాక ఇంటికి వచ్చాక కూడా మేమే పిల్లల్ని పెంచగలిగితే మరి స్కూల్లో చదువు ఎప్పుడు చెప్పాలి? టీచర్లకు ఉండే రోజులు సెలవులు అవి ఇవి ఇవన్నీ పోను మహా అయితే రెండు వందల యాభై రోజులు ఉంటాయండి. రెండు వందల యాభై రోజుల్లో ఏడు సబ్జెక్టులు ఎనిమిది సబ్జెక్టులు ఎలా చెప్పగలం? ఎంత తెలివిగా చెప్పాలి? మా దృష్టి చదువు మీద ఉంచమంటారా? పిల్లలకి చెప్పే చదువు మీద ఉంచమంటారా? లేదా పిల్లల వ్యక్తిత్వం మీద, నడవడిక మీద, డిసిప్లిన్ మీద ఉంచమంటారా? రెండిట్లో ఒకటి కోరుకోండి. పర్వాలేదండి, పిల్లల చదువు ఒక వయసు అయ్యాకైనా వచ్చేస్తుంది, కంగారు పడక్కర్లేదు. మూడో క్లాస్ దాకా నాలుగో క్లాస్ దాకా ముందు వాడికి క్రమశిక్షణ నేర్పండి అని ఒక విధానం ఏమన్నా మనకు ఉందా? లేదు. చదువు కూడా నేర్పాలి కదా. మరి మేము చదువు చెప్తున్నప్పుడు, మేము చదువు నేర్పాల్సి వచ్చినప్పుడు మీరు ఆ క్రమశిక్షణ ఎందుకు తీసుకోరు? ఇంట్లో మీరు క్రమశిక్షణ నేర్పి ఇక్కడ పంపిస్తే మిగిలింది మేము చూసుకుంటాం. ఆలోచించండి. పిల్లలు సమాజానికి మనకి ఆస్తులు కదండి. మీరు ఆలోచన మొదలుపెట్టే సమయం వచ్చింది. ఇన్నాళ్ళు వేరు, ఇప్పుడు వేరు. బయటికి పంపాలంటే భయం వేస్తుంది. అందుకే కదా మనం హాస్టల్లో జాయిన్ చేస్తున్నాం. ఆలోచించండి. వారికి కూడా, పిల్లలకు కూడా చాలా కష్టంగా ఉంటుందండి. ఏం చేయాలో తెలియట్లేదు. మొన్న ఒక కుర్రాడు ఇంట్లో అస్తమాను ఫోన్ చూస్తున్నాడు. ఏమిరా అని పేరెంట్స్ వచ్చి నా ముందు, మేడం గారు ఒకసారి మీరు అడగండి అబ్బాయిని అని అడిగితే ఆ పిల్లాడు చెప్పిన సమాధానం నిజంగా చాలా బాధ అనిపించిందండి. నేను వేరే స్కూల్లో జాయిన్ అయ్యాను మేడం. ఆ మా పిల్లలు మా ఫ్రెండ్స్ అందరికీ స్కూలు నేను ఎప్పుడు వస్తానని ఎదురు చూస్తారు. వాళ్ళందరితోటి వెళ్ళి నేను ఆడుకోకపోతే వాళ్ళు మళ్ళీ నన్ను కలప కలవనివ్వట్లేదు అని. ఏం ఆటాడతావు అంటే మొబైల్ పట్టుకుని ఏదో ఫైర్ గేమ్ ఏదో చెప్పాడు. మొబైల్లో ఇంకోటో ఇంకొకటో. స్నేహం లేకపోతే స్నేహం లేకపోతే నా టైం ఎలా పాస్ అవుతుంది, వాళ్ళు లేకపోతే ఎలాగా అన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఆ స్నేహితులు ఎలా ఉన్నారో మీరు కొంచెం చూడాలి కదా. మంచి స్నేహితులు ఇవ్వండి. పోనీ మీరు మంచి పెంపకాన్ని ఇవ్వద్దు, మంచి స్నేహితుల్ని పిల్లలకి ఇవ్వండి. పోనీ వారి చుట్టూ ఎలాంటి వారు ఉన్నారో చూడండి. అస్తమాను పిల్లాన్ని పట్టుకుని అది తప్పు ఇది తప్పు అంటే వాడు మాత్రం ఏం చేయగలడు? తన సరౌండింగ్స్ కూడా అలా ఉండాలి కదా. పిల్లల తరపున ఒక్కసారి ఆలోచించండి. అస్తమాను పిల్లల్ని మమ్మల్ని చంపడానికే పుట్టావు, మా కష్టం నువ్వు అర్థం చేసుకోవట్లేదు, నువ్వు ఎందుకు పనికిరావు అని ఎందుకు అంటామో తెలీదు, అనేస్తాం. దానివల్ల పిల్లలు ఎంత బాధపడతారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదమ్మా. ఓ పక్కన ఒక స్నేహితుడేమో గుట్కా తింటాడు, ఒకడేమో ఒకటి కాదు, నేను చెప్పలేను, అన్ని రకాల అలవాట్లు ఏడో క్లాస్ ఎనిమిదో క్లాస్ నుంచే వచ్చేసి చదువు మీద శ్రద్ధ తగ్గిపోయి నరాలు, బుర్రలో నరాలు ఏం చేయాలో ఏంటో ఆలోచన నశించిపోయి ఎక్కడో అక్కడ మత్తుగా కూర్చుని ఆ మత్తులో ఏం మాట్లాడుతున్నామో ఏం చేస్తున్నామో తెలియని స్థితిలో ఎంతమంది పిల్లల్ని చూస్తున్నాం మనం. గుండెల మీద చేసుకుని టీచర్లు అందరూ ఆలోచించండి అమ్మా, ఒక్కసారి పేరెంట్స్ అందరూ ఆలోచించండి. మీ పిల్లలు సరైన పద్ధతిలోనే ఉన్నారా? వారి స్నేహితులు కరెక్ట్గానే ఉన్నారా? ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు? ఒక్కడుగు మీకోసం, మీ పిల్లల కోసం ఆలోచన విధానంలో మార్పులు తెచ్చుకోండి. మీ పెద్దలు మిమ్మల్ని ఎలా పెంచారో మీరు కూడా అలా పెంచండి, ఏమీ నష్టం జరగదు. మీరు శాంతిగా బతకట్లేదా? మేము కాస్త కష్టపడ్డా శాంతిగా బతకట్లేదా? నలుగురికి ఉపయోగపడే వృత్తిలోనే ఉన్నాం కదా. ఎవరిని మోసం చేసో ద్రోహం చేసో మీరు మేము బతకలేదు, పెద్ద అవ్వలేదు కదా. మన పని మనం చేసుకుంటూనే బతుకుతున్నాం. పిల్లలు కూడా అలాగే అవుతారని నమ్మండి, ధైర్యంగా ఉండండి, వాళ్ళని జాగ్రత్తగా పెంచండి, వారికి చెడు ఎక్కువ చూపించకండి. మీరు చాలా జాగ్రత్తగా వారికి పదహారేళ్ళు వచ్చేంత వరకు, మూడేళ్ల నుంచి పదహారేళ్ల వరకు కొంచెం మీ సపోర్ట్ ఇస్తే వాళ్ళు అద్భుతంగా మీ జీవితాల్ని వారి జీవితాల్ని తీర్చిదిద్దుతారు. Please support children. Thank you.